Kameswari, నేను ఎస్ఏ హిందీ జెడ్పిహెచ్ఎస్ మెట్టూరు, కొత్తూరు మండలం, శ్రీకాకుళం జిల్లా. నా శీర్షిక అబల అబలల అత్యాచారాల గురించి గానము. అబల అనుకోకురా, అది నీకు అమ్మరా, కళ్ళలో దాచేటి పన్నీటి జల్లురా, పైశాచికత్వంతో మసిబార్చబోకు, ఈ పాడు లోకంలో, ఈ పాడు లోకంలో ఆడదై పుట్టడమే తప్ప, పాపిష్టి కళ్ళన్ని శాపమై తగిలే, అమ్మ అమ్మంటూనే అమ్మనే చెరచే, అవనియే సిగ్గుతో మోమెత్తకుంది, అవనియే సిగ్గుతో మోమెత్తకుంది. ఆ క్రందనలతో ఈ ధరణి అదిరే, రక్తస్రావాలతో సంద్రమై పారే, పసుకందు మొదలు పండు ముసలి దాకా దుసా నిర్భయులంత ఈ నేల కలిసే, నేలమ్మ సైతం, నేలమ్మ సైతం నేను చూసి హడలే. అటువంటి ఎవరురా నువ్వు పశువై పోకురా, అతివంటే అమ్మరా నువ్వు పశువై పోకురా. నిన్ను ఖైదు చేయుటకు ఠాణాలు చాలవు, విద్య బుద్ధులు నేర్పే గురువులల్లాడే, సమాధైతే సమాజమే మెచ్చే, అందరి ఉసురుతో ఏమి సాధించు, అమ్మ మర్మంగమే నీ జన్మస్థానమని మరచిపోబోకు, అమ్మ మర్మంగమే నీ జన్మస్థానమని మరచిపోబోకు. అంగాంగములన్నీ చెదలే పట్టి, అణువణువు రాక్షసత్వం నింపి, తనువంత చీల్చి మృగమువైపోయి, అంధత్వంతో మత్తులో మునిగి, వ్యసనాల కొలిమిలో మండుతూ ఎగసి, ఆ మంటలోనే అతవనే కాల్చి, ఆ మంటలోనే అతవనే కాల్చి, జుగుప్సాకరమగు జులుముని చూపి, వరికలా వీడుకే బారులే తీరి, బుద్ధిమాంద్యంతో బుద్ధిమాంద్యంతో బూడిద చేసి, హాహాకారాలతో ఆవిరైపోయే అటువంటి ఎవరు నువ్వు పశువైపోకు, అతివంటే అమ్మా నువ్వు పశువైపోకు. అబలానుకోకురా అది నీకు అమ్మర, కళ్ళలో దాచేటి పన్నీటి జల్లురా, పైశాచికత్వంతో మసిబాచబోకు. ఈ పాడు లోకంలో, ఈ పాడు లోకంలో ఆడదై పుట్టడమే తప్ప. Thank you.
ధన్యవాదాలు.
మగతపల్లి రామచంద్రరావు గారు దయచేసి ముందుకు వచ్చి నిల్చోవాలండి. మగతపల్లి రామచంద్రరావు గారు. మగతపల్లి రామచంద్ర మగతపల్లి రామచంద్రరావు గారు దయచేసి ముందుకు వచ్చి నిల్చోవాలండి. మగతపల్లి రామచంద్రరావు గారు. మగతపల్లి రామచంద్ర.